నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంలోకి చొరబడి భారతదేశంలో ఎలాంటి ఆధారాలు లేకుండా ఉంటున్నారని తెలుసుకొని అలాంటి వాళ్ళను నిర్బంధ కేంద్రాల్లో ఉంచుతారు. దీని మీద అస్సాం ప్రభుత్వం మీద Supreme Court సీరియస్ అయిందట. విదేశీయుల్ని ఇంకెన్నాళ్ళు నిర్బంధ కేంద్రంలో ఉంచుతారంటూ Supreme Court అస్సాం ప్రభుత్వాన్ని ప్రశ్నించిందట. వారిని స్వస్థలాలకు పంపడానికి ఏమైనా ముహూర్తం కావాలా అంటూ ప్రశ్నించిందట. నిర్బంధ కేంద్రాల్లో ఉంచిన అరవై మూడు మంది వలసదారులను రెండు వారాల్లోగా పంపించేయాలని న్యాయమూర్తులు జస్టిస్ అభయ్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భూయాన్తో కూడిన ధర్మాసనం ఆదేశించింది. అయితే వారి చిరునామాలు తెలియకపోవడం వల్లే జాప్యం అవుతుందని అస్సాం ప్రభుత్వం సుప్రీంకి తెలియజేసింది. దీంతో Supreme Court స్పందిస్తూ చిరునామా లేకున్నా సరే వారిని వెంటనే పంపించేయండి, ఇలా ఎన్ని రోజులు ఉంచుకుంటారు, ఆ ఎన్ని రోజులు వాళ్ళను నిర్బంధ కేంద్రాల్లో ఉంచి మేపుతూ ఉంటారు, అలాగే చిరునామా కోసం ఎన్నాళ్ళు ఎదురు చూస్తారు, అలాంటి దిక్కు దివాణం లేనోళ్ళు ఈ దేశం మీద పడి ఎన్ని రోజులు తింటారు? అసలు చిరునామా అన్న విషయం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశమే కాదు. అలాగే వారిని జీవితాంతం కేంద్రంలోనే ఉంచి పోషించలేం కదా. వీళ్ళని పోషించుకుంటూ పోతే నిజంగా దేశ భవిష్యత్ ఏం కావాలి? అడ్డమైన వాళ్ళంతా ఈ దేశంలోకి చొరబడి ఈ దేశాన్ని జడగొట్టాలని చూస్తుంటే ఇలా పెద్ద ఎత్తున Supreme Court అసహనం వ్యక్తం చేసిందట. అక్రమ వలసదారుల బహిష్కరణ ప్రక్రియను ప్రారంభించాలని సుప్రీం ఆదేశించింది అస్సాం ప్రభుత్వాన్ని. మరోవైపు చిరునామా విషయాల్లో జస్టిస్ అభయ్ ఓకా మాట్లాడుతూ, మీరు మొదట అలాంటి వారిని దేశ రాజధానికి పంపించండి. ఆ వ్యక్తిది పాకిస్తాన్ అని అనుకోండి, మీరు పాక్ రాజధానికి తెలీదా, ఇంకా ఎన్నాళ్ళు ఉంచుతారు అంటూ ప్రశ్నించింది. ఇక రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం వారిని శాశ్వతంగా నిర్బంధ కేంద్రాల్లో ఉంచలేరని పేర్కొంది. అస్సాంలో విదేశీయుల కోసం నిర్బంధ కేంద్రాలు ఉన్నాయని, ఇప్పటి వరకు ఎంతమందిని బహిష్కరించారో చెప్పాలని ప్రశ్నించింది. నిర్బంధ కేంద్రాల్లో ఉంచిన అరవై మూడు మందిని రెండు వారాల్లోగా బహిష్కరించడం ప్రారంభించాలని, దీనికి సమ్మతిని అఫిడవిట్ దాఖలు చేయాలని అస్సాం ప్రభుత్వాన్ని Supreme Court ఆదేశించింది. అక్రమంగా భారతదేశంలోకి వచ్చిన వాళ్ళను పట్టుకొని వాళ్ళు ఏ దేశం వాళ్ళు అని వాళ్ళని ఆ దేశానికి పంపించేదాకా నిర్బంధ కేంద్రాల్లో ఉంచి వాళ్ళకి మూడు పూట్ల తిండి పెట్టి మేపుతుంటారనమాట. బాబు ఎన్ని రోజులు అట్లా మేపుతారు? వాడి భాష, వాడి వ్యవహారం, వాడి పద్ధతిని బట్టి వాడు పాకిస్తానోడో బంగ్లాదేశుడో ఆఫ్ఘనిస్తానోడో తెలుస్తుంది కదా. కాదు కాదు వీడు పాకిస్తానోడు అని పాకిస్తాన్ రాజధాని చెప్పేదాకా చూస్తూ కూర్చుంటారా? ఇంకెన్ని రోజులు వీళ్ళ ఖర్చు మొత్తం, వీళ్ళ తిండి ఖర్చు మొత్తం కేంద్రం ఎన్ని రోజులు భరిస్తుంది? అయినా ఇలాంటి నీచులకు తిండి పెట్టడం ఏంది, తరిమి కొట్టక ముందు పంపించేయండి అని గట్టిగా చెప్పిందట. అస్సాంలో ఇప్పటికే అస్సాం సీఎంతో సహా అక్కడ పెరిగిపోతున్న రోహింగ్యాలతో పాటు అక్రమ వలసదారుల వల్ల సామాజిక రాజకీయ పరిణామాలు పెద్ద మార్పులు రానున్నాయి. కాబట్టి కొంత భయాందోళనలో ఉన్నాము అంటూ అస్సాం ముఖ్యమంత్రి చెప్పడం కొంత ఆలోచించాల్సిన విషయం. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న వాళ్ళని వెంటనే ఆయా దేశాలకు పంపించేయాలి, ఎట్టి పరిస్థితుల్లో వీటి గురించి ఉపేక్షించకూడదు అంటూ Supreme Court కూడా ఆదేశించింది. చూడాలి మరి అక్రమ వలసదారుల విషయంలో Supreme Court ఆదేశాల తర్వాత అయినా అస్సాంలో అక్రమ వలసదారుల విషయంలో చుక్కలు చూపించి దేశం నుంచి తరిమి కొడతారా లేదా అనేది. ఇది అస్సాం ప్రభుత్వమే కాదు, దేశంలో ప్రతి రాష్ట్రంలోని ప్రభుత్వం కూడా అక్రమ వలసదారులు రోహింగ్యాల విషయంలో ఇలానే ఉండాలి, ఉక్కు పాదం మోపి దేశం నుంచి తరిమి తరిమి కొట్టాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని పెంచుతుంది. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఛానల్ని అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉండడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోలను తీసుకురావడానికి కూడా మాకు కొంచెం పుషప్గా ఉంటుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అని మీరు నమ్మితే దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఇందాకే చెప్పాను కదా, పైసలు సంపాదించడం చాలా కష్టం, ఖర్చు పెట్టడం చాలా ఈజీ. ఈరోజు ఈ ఛానల్ని నడిపించడానికి మేము చాలా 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 కష్టపడుతున్నాం. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేసే చిన్న చిన్న సహాయం ఈరోజు ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తోంది. ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి విషయాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు వాస్తవాలతో చూపించాలి అనేది మా తపన. దానికోసం అనుక్షణం పరితపిస్తూనే ఉన్నాం. కానీ ఆర్థికంగా చేయూత లేకపోవడం ద్వారా అడుగు వడివడిగా ముందుకు పడట్లేదు. కాబట్టి దయచేసి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం. మీకు తోచిన సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి, ముందుకెళ్ళాలి అని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి, అందిస్తారు అని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలాసార్లు చెప్తున్నామండి, ఎంతోమంది బిజినెస్ మ్యాన్స్ ఈ ఛానల్ని చూస్తూ ఉండొచ్చు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతనిస్తుంది, మీ వ్యాపారాన్ని కూడా ప్రమోట్ చేస్తుంది, మా వ్యూవర్షిప్ కూడా బాగానే ఉంటుంది. మీరు చూస్తూ ఉండొచ్చు ప్రతి వీడియోకి వ్యూవర్షిప్ ఎంత ఉంది అనేది. కాబట్టి మీ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడంతో పాటు ఆర్థికంగా ఈ ఛానల్ ఒకరి సహాయం అడగకుండా నిలబడడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్ని ఆదుకోండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.